YKTV ప్రేక్షకులందరికీ శుభోదయం. దినదర్శిని కార్యక్రమానికి స్వాగతం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 8వ తారీఖు ఈనాటి పంచాంగ విశేషాలు తెలుసుకుందాం. డిసెంబర్ 8వ తారీఖు మార్గశిర మాసం బహుళపక్షం చతుర్థి తిథి సాయంత్రం 4:03 మడుకున్నది. సోమవారం పుష్యమి నక్షత్రం రాత్రి తెల్లవారితే 2:50 మడుకు, బ్రహ్మయోగం సాయంత్రం 4:56 వరకు ఉన్నది. తదుపరి బాలవకరణం సాయంత్రం 4:03 మడుకు, దాని తదుపరి కౌలవకరణం రాత్రి తెల్లవారితే 3:10 మడుకున్నది. వర్జ్యం మధ్యాహ్నం 11:43 నుంచి 1:13 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:21 నుంచి 1:06 వరకు ఉన్నది. పునః రెండవ దుర్ముహూర్తం మధ్యాహ్నం 2:34 నుంచి 3:18 వరకు. అమృత ఘడియలు రాత్రి 8:47 నుంచి 10:18 వరకు. విజయవాడ ప్రాంతానికి సూర్యోదయం 6:28, సూర్య అస్తమయం 5:31, చంద్రోదయం రాత్రి 9:18, చంద్ర అస్తమయం పగలు 9:39. దిన ప్రమాణం 11:03 ఉన్నది. ఇంకా ఇవాళ రోజున శుభ సమయం ఉదయం 8:38 సిజేరియన్కి ప్రిపేర్ అయ్యే వారికి సోమవారం పుష్యమి నక్షత్రం ఉదయం మకర లగ్నం 10 గంటల నుంచి 10:30 మధ్యలో సమయం అనుకూలంగా ఉన్నది. ఇవాళ రోజున గోచారం తెలుసుకుందాం. గురుడు వక్రించి కారణంగా మిథున రాశిలో గురుడు సంచరిస్తూ ఉన్నారు. అట్లాగే కర్కాటక రాశిలో చంద్ర సంచారం, సింహరాశిలో కేతు సంచారం, వృశ్చిక రాశిలో రవి బుధ శుక్రుల యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. మరియు ధనుస్సు రాశిలో కుజ సంచారం, కుంభరాశిలో రాహు సంచారం, అట్లాగే మీనరాశిలో శని సంచారం ఉన్నది. ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి తృతీయంలో గురుడు, చతుర్థంలో చంద్రుడు, అట్లాగే భాగ్యంలో కుజుడు, అష్టమంలో శుక్రుడు అన్నీ కూడా కొంత ప్రతిబంధకాలని సూచిస్తూ ఉన్నాయి. అయితే అష్టమంలో బుధుడు, లాభంలో రాహువు మటుకు అనుకూలంగా ఉంటూ ఉండడం చేత వ్యాపార విషయాలన్నీ బాగుంటాయి. అట్లాగే వ్యాపార మూలకంగా ప్రయాణాలు, విదేశీ విద్యా ప్రయత్నాలు, ఉన్నత విద్యా ప్రయత్నాలు అన్నీ కూడా లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. గృహ సంబంధంగా, స్థిరాస్తి విషయ సంబంధంగా, అట్లాగే విద్యా సంబంధమైనటువంటి విషయాలు, నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో మటుకు ఆటంకాలు ఉండటం, అట్లాగే ఆరోగ్యం కూడా కొంత ప్రతిబంధకంగా ఉండటం అనేది గమనించవచ్చు. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వారికి ద్వితీయంలో గురు సంచారం, సప్తమంలో ఉన్నటువంటి శుక్ర సంచారం వల్ల కుటుంబంలో అన్ని పరిస్థితులు కూడా చక్కబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. దశమ లాభాల్లో రాహు శని యొక్క సంచారం వల్ల ఉద్యోగ వ్యాపార అంశాలన్నీ బాగుంటాయి. ఆర్థికంగా మంచి లాభాలను చూస్తారు. అష్టమంలో కుజ సంచారం రీత్యా ఒక నెల రోజుల పాటు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. కుజుడి నిమిత్తంగా దానం ఇవ్వటం అనేది చాలా మంచిది ఈ రాశి వారికి. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వారికి జన్మంలో గురుడు, సప్తమంలో కుజ సంచారం వల్ల మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. దాంపత్య జీవితంలో తరచూ ఇబ్బందులు, మనస్పర్ధలు ఎదురవుతూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాదుల్లో కూడా తోటి వారితో సరిగ్గా మీ భావాన్ని వ్యక్తీకరించలేకపోవటం, అందరూ కూడా మీ అభిప్రాయాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకోవడం, దానివల్ల డిస్ప్యూట్స్ రావడం అనేది గమనిస్తారు. షష్టంలో రవిబుధుల యొక్క సంచారం చేత వ్యాపార లావాదేవీలు బాగుంటాయి. పట్టుదలతో పనులు పూర్తి చేయాలి అనే లక్ష్యంతో సంకల్పాన్ని మొదలు పెడతారు. భాగ్యంలో రాహువు, దశమంలో శని వల్ల ఉద్యోగంలో ఊహించినటువంటి మార్పులు జరుగుతాయి. విదేశీ ప్రయత్నాలు లాభదాయకంగా కనిపిస్తూ ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వ్యయంలో గురు సంచారం, జన్మంలో ఉన్నటువంటి చంద్ర సంచారం రీత్యా ఆర్థిక లావాదేవీలన్నీ బాగుంటాయి. ఖర్చుని పాజిటివ్ వైపు తిప్పుకుంటూ ఉంటారు. అంటే వృధా ఖర్చు కాకుండా సత్కార్యానికై, ధార్మిక ప్రయోజనాలకై ఖర్చు చేస్తూ ఉండటం, అటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండటం, చేయూతనివ్వటం అనేది జరుగుతుంది. మీ వల్ల 10 మందికి మేలు జరిగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. షష్టంలో ఉన్నటువంటి కుజ సంచారం వల్ల ఉద్యోగంలో మంచి అనుకూలత ఉంటుంది. శత్రుబాధల నుండి విముక్తి కలుగుతుంది. కోర్టు వ్యవహారాలు, రుణ సమస్యల నుండి కూడా బయటపడతారు. అందరి యొక్క సహకారం లభిస్తూ ఉంటుంది. పంచమంలో శుక్ర సంచారం రీత్యా ఆర్థిక స్థితిగతులన్నీ బాగుంటాయి. మంచి మంత్రాంగం చేస్తారు. బుద్ధిని బాగా ప్రదర్శిస్తూ ఉంటారు. మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి లాభంలో గురుడు, వ్యయంలో చంద్ర సంచారం రీత్యా ఆర్థిక విషయాలు, ఉద్యోగ వ్యాపార అంశాలన్నీ కూడా బాగుంటూ ఉంటాయి. అయితే భవిష్యత్తుకి నిర్ణయాలు తీసుకునేటప్పుడు బహు జాగ్రత్తతో, నేర్పుతో తీసుకుంటూ ఉండాలి. పెద్దల యొక్క సలహాలు తీసుకుని సంప్రదించడం బాగా అవసరం. అదే రీతిగా జన్మలో ఉన్నటువంటి కేతు సంచారం, అష్టమంలో ఉన్నటువంటి శని సంచారం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా కొంత వస్తూ ఉంటాయి. ఆహార నియమాన్ని పాటిస్తూ ఉండాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి లాభంలో చంద్రుడు, దశమంలో గురు సంచారం రీత్యా వృత్తిలో ఊహించినటువంటి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. పై అధికారుల వల్ల కొంత ఇబ్బందులు వస్తూ ఉండటం, దానివల్ల వృత్తిని మార్చుకోవాల్సి రావటం లేదా ఉద్యోగం మారటం, కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉండటం అనేది గమనిస్తున్నారు. తృతీయంలో రవి, శుక్ర, బుధుల యొక్క సంచారం వల్ల పట్టుదలతో, పరాక్రమంతో వ్యవహరిస్తుంటారు. దేనికి వెనకడుగు వేయకుండా మీ పట్టుదలతో కొత్త అవకాశాలను చేజెక్కించుకుంటూ ఉంటారు. తదుపరి తులారాశి.
తులారాశి వారికి భాగ్యంలో గురు సంచారం, ద్వితీయంలో శుక్ర బుధుల యొక్క సంచారం, తృతీయంలో కుజ సంచారం అన్నీ కూడా అనుకూలంగా ఉంటూ ఉన్నాయి. రుణ సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. కోర్టు వ్యవహారాలన్నీ కూడా సానుకూలంగా కనిపిస్తున్నాయి. నూతన భూ గృహ కొనుగోలుకి అనుకూలత కనిపిస్తూ ఉన్నది. పంచమంలో రాహువు, షష్టంలో ఉన్నటువంటి శని సంచారం వల్ల శత్రుబాధల నుండి బయటపడుతూ ఉంటారు. పై అధికారులు అందరూ కూడా మీకు బాగా సహకరిస్తూ ఉంటారు. కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి గురు సంచారం, జన్మంలో ఉన్న రవి బుధుల యొక్క సంచారం వల్ల దైవానుకూలత చాలా తక్కువగా ఉన్నదని చెప్పవచ్చు. ఆర్థికంగా లాభాలు వచ్చినప్పటికీ దాన్ని సరిగ్గా ఎలా ఇన్వెస్ట్ చేయాలో తెలియకపోవడం, సరైనటువంటి వాటిల్లో కాకుండా నష్టపోయే వాటిలో దాన్ని ఇన్వెస్ట్ చేయడం, దానివల్ల ఇబ్బందులు పడుతూ ఉండటం, అందరి వల్ల మాట పడవలసి రావడం అనేది జరుగుతుంది. చేతులారా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. కుటుంబంలో కూడా వివాదాలు బాగా పెరుగుతూ ఉండటం, అందరి మధ్య కలహాలు, అభిప్రాయ భేదాలు పెరగడం అనేది గమనించవచ్చు. చతుర్థంలో రాహు సంచారం వల్ల కుటుంబానికి దూరంగా ఎక్కడైనా వృత్తిపరంగా కానీ విద్యాపరంగా కానీ దూర ప్రాంతాలకు వెళ్ళి మనం ఏమన్నా స్థిరపడదామనే భావజాలం మీలో పెరుగుతూ ఉంటుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి సప్తమంలో గురుడు, జన్మంలో కుజ సంచారం వల్ల దైనందిన కార్యక్రమాలన్నింటినీ కూడా చాలా చురుగ్గా చేస్తూ ఉంటారు. అన్నింటిలోనూ కూడా చాలా యాక్టివ్గా పాల్గొనుకుంటూ ఉంటారు. అందరి యొక్క సహాయ సహకారాలతో పనులు పూర్తి చేస్తూ ఉంటారు. అయితే ఒక ఉద్రిక్తత స్వభావం కూడా మీలో బాగా పెరుగుతూ ఉంటుంది. ప్రతిదానికి కూడా కొంత హైపర్ యాక్టివ్గా ఉండటం అనేది గమనించవచ్చు. ఇతరుల యొక్క పరిస్థితిని బట్టి నడుచుకోవడం అనేది చాలా మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి షష్ఠంలో గురుడు, వ్యయంలో కుజుడు, అట్లాగే ద్వితీయంలో రాహు సంచారం వల్ల కుటుంబ పరంగా, బంధువర్గ పరంగా కూడా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా బంధుద్వేషం అనేది కనిపిస్తున్నది. లాభంలో 3 గ్రహాలు సంచరించడం వల్ల ఉద్యోగ వ్యాపార అంశాలన్నీ కూడా బాగుంటాయి. చాలా లాభాలు చూస్తూ ఉంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి జన్మంలో రాహు, లాభంలో కుజుడు, దశమంలో రవి, బుధ, శుక్రుల యొక్క సంచారం, పంచమంలో గురు సంచారం. అధిక శాతం గ్రహ సంచారం అనుకూలంగా ఉంటూ ఉన్నదండి ఈ కుంభరాశి వారికి. భవిష్యత్తుగా మంచి ప్రణాళికలు వేసుకుంటూ ఉండటం, వాటిని ఎలా అవలంబించాలి అని ఆలోచించడం, వాళ్ళని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయడం అనేది కూడా చేస్తారు. పెద్దల యొక్క గైడెన్స్ తీసుకోండి. పంచమంలో గురు సంచారం వల్ల దైవానుకూలత ఉన్నది. కంగారు పడకుండా ప్రశాంత చిత్తంతో దైవ ప్రార్థన చేస్తూ పనులు మొదలు పెడితే సునాయాసంగా అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతారు. తదుపరి మీనరాశి.
మీనరాశి వారికి భాగ్యదశమాల్లో గ్రహ సంచారం అనుకూలత చేత పట్టుదలతో పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఉంటారు. కొత్తగా ఏదైనా ప్రాజెక్టు తీసుకోవాలన్నా కూడా పై అధికారులు అందరూ మీరు చేయగలరా లేదా అని డౌట్ఫుల్ నేచర్ ఎక్స్ప్రెస్ చేసినప్పటికీ దశమంలో కుజ సంచారం వల్ల మీ టాలెంట్ని అందరికీ కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. వారు ఊహించినటువంటి విధంగా మీరు మంచి ప్రతిభని చూపిస్తూ ఉంటారు. వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తూ ఉంటాయి. మంచి ప్రశంసలు కూడా అందుకుంటూ ఉంటారు. ఉద్యోగ వ్యాపార అంశాలు బాగుంటాయి. గృహపరమైనటువంటి ఖర్చులు బాగా పెరుగుతూ ఉంటాయి. షష్టంలో కేతువు, వ్యయంలో రాహు వల్ల విదేశీ నివాస ప్రయత్నాలు, స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో మంచి అనుకూలత కనిపిస్తూ ఉన్నది. మళ్ళీ తిరిగి రేపటి దినదర్శిని కార్యక్రమంలో కలుసుకుందాం. అంతమటుకు సెలవు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.